ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి మన అభ్యర్థి డాక్టర్ బూరా నరసయ్య గౌడ్ గారికి, మరి పత్రికా మిత్రులకు, నా యొక్క బీజేపీ బంధుమిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, ఒకటే గమనించాలి, మనకు మంచి అవకాశం వచ్చింది. మరి ఈ అవకాశం మళ్ళీ నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఉన్నది కాబట్టి మీరు అందరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు 100 ఓట్లతో సంపాదించి అత్యధిక మెజార్టీతోని బూర నరసయ్య గౌడ్ గారిని గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటి, కొంతమంది సన్యాసులు, దద్దమ్మలు, కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నారు. మీరందరూ టీవీలలో చూస్తున్నారు. వాళ్లకు తెలివి, జ్ఞానము అట్లాంటిది ఉంటే పెద్దలను మరి మేధావులను ఎవరనేది గుర్తించకుండా విమర్శిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పాలని మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటి, మన డాక్టర్ గారు 9,000 కోట్లతోని మన నియోజకవర్గాన్ని అత్యధిక అభివృద్ధి చేసినాడు, జాతీయ రహదారులు తెప్పించినాడు, నిమ్స్ ఏర్పాటు చేసినాడు, మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేసిండు. గతంలో అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి మరి నరసయ్య గౌడ్ గారిని మన కమలం పువ్వు గుర్తును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఇంకొకటే చెప్తున్నా, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎక్కడ పోయినా కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రభంజనము మోగుతుంది. మరి ఆ దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఒకటే నేను ఎంఆర్పిఎస్ మిత్రులకు కూడా చెప్తున్నా, మీరందరూ కూడా ప్రతి గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ వాడలలో, అర్జున వాడలలో ఈ మధ్య రిజర్వేషన్ల గురించి వేరే విధంగా ప్రచారం చేస్తుండ్రు. ప్రచారంలో ఏమని రిజర్వేషన్ ఎత్తేస్తుండ్రని చెప్తున్నారు. కాబట్టి అలాంటిది లేదు. ఈ యొక్క దుష్ప్రచారాన్ని మనము తిప్పికొట్టాలి. భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ మరొకసారి నేను మనవి చేసుకుంటూ, టైం చాలా చిన్నగా ఇచ్చిండ్రు, మరి క్షమించాలి. మరి మీ అందరికీ, మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వకాల నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే.